యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు వాక్యం రెండవ దినవృత్తాంతముల గ్రంథం 15వ అధ్యాయము 7వ వచనం. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును గాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యం భాగాన్ని గమనించగన్నట్లయితే మనము బలహీనములు కాక, వాస్తవానికి మనము ఎప్పుడు బలహీనులు అవుతామంటే, ఎప్పుడు ధైర్యాన్ని కోల్పోతామంటే, మనం అనుకున్న కార్యము సఫలము కాకపోయినా, మనం చేసిన ప్రార్థనకి జవాబు రాకపోయినా, మనకున్న జబ్బు కానీ, రోగం కానీ, సమస్యలు కానీ, చిక్కులు కానీ అవి ఇంకా పెరుగుతూ ఇంకా మనల్ని కృంగదీస్తూ ఉన్నప్పుడు మనము ధైర్యము కోల్పోయి అవిశ్వాసానికి చోటిచ్చి దూరము దూర దూరము దేవునికి అయిపోతుంటాం. అలా నువ్వు దేవునికి దూరం కాకూడదు, నువ్వు దేవుని నుండి విడిపోకూడదు, అవిశ్వాసానికి చోటు ఇవ్వకూడదు అని దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఈరోజు ఈ వాక్యాన్ని నీ కొరకు నా కొరకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యం వహించాలి, విశ్వాసం కలిగి జీవించాలి, ప్రార్థన పట్టుదలతో ఉండాలి. అప్పుడు మన కార్యము వాస్తవంగా ఈరోజు సఫలం కాకపోవచ్చు, ఈరోజు మన ప్రార్థనకి జవాబు రాకపోవచ్చు, ఈరోజే మనకు కలిగినటువంటి వ్యాధి తొలగిపోకపోవచ్చేమో, కానీ ఏదో ఒక రోజున ఆ వ్యాధి తొలగిపోవడం ఖాయం. చూడండి, ఒక వ్యక్తి 38 సంవత్సరాలుగా కోనేటి వాగు దగ్గరనే ఒక వ్యాధితో కూర్చొని ఉన్నాడు. కానీ అతను మాత్రం ఆ వ్యాధితో కూర్చున్నప్పటికీ దేవుడు అతను కూర్చున్న స్థితి పరిస్థితిని చూచి దేవుడే స్వయాన అతని దగ్గరకు వెళ్ళి అతన్ని ముట్టి స్వస్థతపరిచి బాగు చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. అదేవిధంగా ఈరోజు ఒక సేవకునిగా నేను నీ ఎదుట చెబుతున్నాను, దేవుడే నీ ఇంటికి వచ్చి నువ్వున్న పరిస్థితులు, నీకు కలిగిన సమస్యలు, నీకు వచ్చిన రోగాలు, నీకు ఉన్నటువంటి ఇబ్బందులు దేవుడు తీసివేయబోతున్నాడు, తొలగించబోతున్నాడు. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగచేయబోతున్నాడు, మీ నోటి నిండా ఆనందాన్ని కలగజేయబోతున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నువ్వు బలహీనంగా ఉన్నట్లయితే దేవుని నామం పేరిట బలము తెచ్చుకొని విశ్వాసం కలిగి ప్రార్థించు. మీ కార్యము సఫలమగునుగాక. ఆమెన్, ఆమెన్.